అందరికీ నమస్తే. ఇప్పుడు 2024 ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఒక నియోజకవర్గం నిజంగా తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాగా బలం ఉన్నటువంటి పార్లమెంటు పరిధిలో ఆ నియోజకవర్గం ఆ పార్టీకి, వైసీపీకే సవాలు విసురుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అందులో వెంకటగిరి నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ప్రస్తుతం ఇప్పుడు అభ్యర్థిగా ఉన్నటువంటి కురగొండ్ల లక్ష్మీ సాయిప్రియ ఆమె ఏదైతే అభ్యర్థిగా ప్రకటించారో 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఈ వెంకటగిరి నియోజకవర్గం ఆ మొత్తం పార్లమెంటు పరిధిలోనే హయ్యెస్ట్ రికార్డుతోటి గెలవటానికి ఒక హైప్ని క్రియేట్ చేసుకోవటంలో విజయం సాధించారు. 1983 తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం దగ్గర నుంచి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ దాదాపుగా 5 సార్లు గెలిచింది. అందులో 2 సార్లు వాళ్ళ తండ్రి కురగొండ్ల రామకృష్ణ గారు ఇక్కడి నుంచి గెలుపొందడం జరిగింది. 2009, 2014లో గెలుపొందారు. 2019లో రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ప్రభంజనంలో ఆయన కూడా ఓడిపోవడం జరిగింది. ముఖ్యంగా ఈయన వెంకటగిరి నియోజకవర్గంలో మంచి హార్డ్ వర్క్గా మంచి నేమ్ ఉంది. అట్లాగే ప్రజలతో మంచి సత్సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తిగా 2014లో వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధిలో ఈయన కీలక పాత్ర పోషించారు. 2019 అనేది రాష్ట్ర వ్యాప్తంగా రావాలి jagan, కావాలి jagan అనేటువంటి ఒక మాయమ రావటము, అట్లాగే ఈయన ఢీకొట్టాలంటే ఆ రోజు బలమైన అభ్యర్థి కావాలని చెప్పేసి అప్పట్లో ఆనం వెంకటరామనారాయణ రెడ్డి గారిని ఇందులో బరిలో దింపి ఇద్దరి మధ్య హోరాహోరీగా తలపడ్డ దాంట్లో ప్యాన్ ప్రభంజనంలో ఆయన ఓడిపోవటం జరిగింది. 2024 సార్వత్రిక ఎన్నికల ముందు, అంటే ఎన్నికలు ఈ రేపు రాబోయే ఎన్నికల ముందు కూడా ఇక్కడ ఈయన గట్టిగా గ్రౌండ్ లెవెల్ వర్క్ చేస్తున్న సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఈసారి మహిళలకి ఒక అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి ఆయన కుమార్తెను బరిలో దింపడం జరిగింది. అట్లాగే ఆనం రామనారాయణ రెడ్డి గారు జరిగిన పరిణామాలతోటి ఆయన కూడా టీడీపీలోకి రావటం జరిగింది. ఆయనకు ఆత్మకూరు నియోజకవర్గాన్ని కేటాయించిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యేగా కంటెస్టెంట్ చేసిన ఆయనకున్నటువంటి బలాన్ని కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా, ఎందుకంటే నేను పెద్ద ఎత్తున వైసీపీ తరపునటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు పార్టీలో చేరటం, తద్వారా రాపూర్ మండలంలో కూడా తెలుగుదేశం పార్టీ బలం సాధించడం. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి 6 మండలాలలో కూడా టీడీపీ ఫుల్ మెజార్టీతో జోష్తో దూసుకుపోతుంది. ఈ ఒక్క నియోజకవర్గం వైసీపీకి అందనంత దూరంలో ఉంది. ఏ సమీకరణాల పరంగా తీసుకున్నా కూడా ఇక్కడ ఈ అభ్యర్థికి దాదాపుగా 15,000 నుంచి 20,000 మెజారిటీ అనేది ఇప్పటికే వాళ్ళు వేసుకున్నటువంటి ఎస్టిమేషన్ అయితే దాన్ని మించిన స్థాయిలో ఇంకా రికార్డు స్థాయిలో మెజారిటీ వచ్చినా కూడా ఆశ్చర్యపోలేని పరిస్థితిలో ఉంది. ఇందుకు ప్రధానమైన కారణం ఏంటంటే ముఖ్యంగా వైసీపీలో ఉన్నటువంటి నేదురుమల్లి జనార్దన్ గారి కుమారుడు రామ్ కుమార్ రెడ్డి గారు కూడా ఆశించిన స్థాయిలో కార్యకర్తల దగ్గర అందుబాటులో లేకపోవటం, ఆయన ఏదో పార్టీ వేలైన్లో వచ్చాం గెలిస్తే గెలుస్తామని చెప్పి చూడటం, లేదైతే ఆనం రామనారాయణ గారు పక్కకి వెళ్ళిపోయిన తర్వాత ఆయనకు బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత ముఖ్యంగా సైదాపురం మండలంలో పెద్ద ఎత్తున మైనింగ్ మాఫియా, రాపూర్ కానీ వెంకటగిరి కానీ ఎక్కడా కూడా డెవలప్మెంట్ లేకపోవటం. ఎందుకంటే వెంకటగిరిలో చీరలకు చాలా ఫేమస్ అయినా కూడా అక్కడ బస్ స్టాండ్ కానీ ఇప్పుడు కూడా చూస్తే మౌలిక వసతులు అనేవి ఎక్కడా కూడా అభివృద్ధి చెందలేదు. చాలా దారుణమైన పరిస్థితుల్లో వెనుకబడిన ప్రాంతం లెక్కనే ఉంది. దానికి తోడు గంజాయి, బ్లేడ్ బ్యాచ్, విష సంస్కృతి అనేది అక్కడ చాలా పెద్ద ఎత్తున ప్రబలుతున్నటువంటి పరిస్థితి. దానికి వైసీపీ నాయకులు ఉన్నారని చెప్పేసి ఒక వాదన ప్రజల్లో స్పష్టంగా అనిపిస్తున్న సమయంలో ఒక వెల్ ఎడ్యుకేటెడ్గా ఉన్నటువంటి ఈ మహిళా క్యాండిడేట్ని దింపడం ద్వారా తెలుగుదేశం పార్టీకి రెట్టింపు ఉత్సాహంతో జోష్తో ముందుకెళ్లారు. ఈరోజు 6 మండలాలు ఏదైతే వెంకటగిరి నియోజకవర్గంలో మొత్తం 6 మండలాలు ఉన్నాయి. అందులో కలువాయి, డక్కిలి, సైదాపురం, రాపూర్, వెంకటగిరి, బాలాయపల్లి ఈ 6 మండలాలలో కూడా తెలుగుదేశం పార్టీ స్పష్టమైనటువంటి ఆధిక్యంలో కొనసాగుతుంది. వైఎస్ఆర్సీపీకి ఇక్కడ గెలుపొందే ఛాన్సెస్ లేదు. ఎందుకంటే ఆనం నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడ 3 సార్లు గెలిచారు. వాళ్ళ అమ్మగారు 2 సార్లు గెలిచారు, వాళ్ళ నాన్నగారు ఒకసారి 1989లో వాళ్ళ నాన్నగారు గెలిచారు. ఆ తర్వాత 2099లోను 2004లోను 2 సార్లు నేదురుమల్లి రాజలక్ష్మి గారు వెంకటగిరి నియోజకవర్గం నుంచి గెలుపొందడం జరిగింది. అయినా కూడా అంత ఆశించిన స్థాయిలో ఆయన పర్ఫార్మెన్స్ చేయలేకపోయారు, ప్రజల్ని ఆకట్టుకోవటం ఆయన వైఫల్యం చెందారు అనేటువంటిది అయితే మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన ఏదో మోకాపాటిగా ప్రజల్ని పలకరించడం ముక్కోడు చూస్తున్నారు, ఏదో అంటి అంటున్నట్టుగా ఉంటున్నారు. అంటే వీళ్ళున్నంత యాక్టివ్గా ప్రజల్ని కనెక్టివిటీ అయ్యేంత యాక్టివ్ అవతల వైపు లేదు అనేది ఒకటి వినిపిస్తుంటే, ఆయన ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత పెద్ద హోటల్ ఒకటి సెటిల్మెంట్ వ్యాపారాలకి దందాలకు ఒక బిల్డింగ్ని వాడుకుంటూ పెద్ద ఎత్తున సెటిల్మెంట్ చేస్తున్నారు, వ్యాపారాలు నడుస్తున్నాయి. అలాగే ఈ మాఫియా ఇదంతా నడుస్తుంది. ఇవన్నీ ఇక్కడ 6 మండలాల్లో కూడా టీడీపీ స్పష్టమైనటువంటి ఆధిక్యంతో దూసుకుపోతుంది. అంతేకాకుండా ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి బీసీలు, చేనేత వీళ్ళు ఎక్కువగా కార్మికులు వీళ్ళందరూ కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేది కూడా ఈమెకి బాగా కలిసి వచ్చే అంశం. అసలు చంద్రబాబు నాయుడు గారు ఒక అంటే తండ్రి చాటు బిడ్డని తీసుకొచ్చిన ఈమె ఈరోజు ఒక ప్రచండ శక్తిగా ఎదిగి వెంకటగిరి నియోజకవర్గంలో అంటే ఏదైతే బాలాజీ జిల్లాలో స్పష్టమైనటువంటి ఆధిక్యంతో విజయకేతనం దూసుకెళ్తున్నటువంటి వ్యక్తి రేపు బాలాజీ జిల్లాలో భారీ మెజార్టీతో ఫస్ట్ గెలిచేటువంటి అసెంబ్లీ సీట్ ఇదే అవుతుంది. దీనికి ప్రధానమైనటువంటి కారణం వాళ్ళ నాన్నగారి బ్యాక్ ఎండ్ వర్క్ ఎంత ఉందో, అట్లాగే ఆనం రామనారాయణ రెడ్డి గారు పార్టీ మారటం, అక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా పార్టీ మారటం, ఆ వైసీపీలో ఉన్నటువంటి ఆయన, ఎందుకంటే నెల్లూరు జిల్లా అంతా కూడా కుటుంబ వ్యవస్థ పాలన నడుస్తుంటుంది. అక్కడ చాలామందికి సొంత వర్గం అనేది ఉంటుంది. ఎవరికైనా కానీ ఆనం కానీ నేదురుమల్లి కానీ లేకపోతే కోటంరెడ్డి గారు కానీ ఇంకా ఎవరు తీసుకున్నా కూడా వాళ్ళకి ఒక సపరేట్ వర్గం అని ఉంటుంది. వాళ్ళు పార్టీలకు అతీతంగా కాకుండా ఆ కుటుంబాలకు అతీతంగా రాజకీయం నడుపుతుంటారు. ఈ పరిస్థితిలో ఆనం రామనారాయణ రెడ్డి అత్యంత దారుణంగా అవమానం చేసి పార్టీ నుంచి బయటికి పంపించారు. కాబట్టి రేపు రానున్న రోజుల్లో తమ సత్తా ఏంటంటే ఆత్మకూరులోను ఇటు ఏదైతే వెంకటగిరి నియోజకవర్గంలో తమ సత్తా ఏంటి చూపించాలనే ఉద్దేశంతో ఆయన గట్టిగా ప్రయత్నిస్తున్నారు. మొన్న 6 మండలాల్లో ఉన్నటువంటి వైసీపీలో, గతంలో ఆయన వైసీపీలో ఉన్నారు కాబట్టి ఎంపీసీటీసీలు, జడ్పీటీసీలు అందరూ కూడా ఈ తెలుగుదేశం పార్టీలో చేరారు. రాపూరు మండలంలో మొత్తం ఓట్ బ్యాంకింగ్ అయితే ట్రాన్స్ఫర్ అయింది. మిగిలినటువంటి ప్రాంతాల్లో కూడా ఓట్ బ్యాంకింగ్ ట్రాన్స్ఫర్ అయితే ఇప్పుడున్న మెజారిటీ 20 అనేది ఇంకా ఎంత ఎత్తున వెళ్తుందో చూడాల్సిన పరిస్థితి ఉంది. మొత్తం మీదుగా ఒక యంగ్ డైనమిక్ లేడీ రావటం తెలుగుదేశం పార్టీకి వెంకటగిరి నియోజకవర్గానికి బాగా కలిసి వచ్చే అంశం అనేది అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో వెంకటగిరి నియోజకవర్గం నుంచి కురగొండ లక్ష్మీ సాయిప్రియ దాదాపుగా 20,000 మెజార్టీతోటి అసెంబ్లీకి వెళ్తారని చెప్పేసి అక్కడ ఒక అంటే విన్నింగ్ టాక్ అనేది నడుస్తుంది.